ఏం రోయ్, నిన్న పెందాలు నోస్ కనబడారు, ఇద్దరు ఏడు తెలిపోతారు. ఈ వీడే బావా ఏం చేసినాడంటే, అదారా వంజాంగ్ కొండాకు చూద్దామన్నాడు, తీసి పట్టినాడు. కింద దిక్కులు బైక్ ఊడేస్తున్నా బావా, అప్ప ఒకటి రెండు గంటలు నడిచితిమే. ఒరే ఇలాంటి మాట్లాడుతానే ఉరిమించాడమాతుంది నీకు. మొన్న దాకా నీవే కదరా కుక్కలాగా నా వెంట తీసి పట్టు బాబా తీసి పట్టు బాబా వంజాంగ్ అంతివా, ఇప్పుడమ్మో వీడే తీసి పట్టినాడు అనేస్తున్నాడు వీడు. అవునరా మరి తీసి పట్టు అంతే అంతా దూరం అని నేనే మెరుగుతాను. ఉన్కూలంతా పట్టేసిదిరా బాబోయ్. దెబ్బకు మా తాతలు గుర్తు వచ్చేసినారు నాకు. ఏం రోయ్ మీ తాత గుర్తు వస్తాడంత అంతే, ముందాలు ఎప్పుడన్నా మీ తాత తీసి పట్టినాడే ఇలాగా అక్కాడి. ఒరేయ్ నీవు ఇలాంటి మాట్లాడుతీవనుకో జట్లు అయిపోవడం అయింది మరి. జట్లు లేదు కోడిపి అట్లు లేదు, పల్లాకొని గడియ గజ్జు ముద్దసాయి. బాబుడు ఇలాగ బెదిరించుకునే కదా కొండ అంతా ఎక్కించేస్తేవి నాకి. నేను చిన్న బొట్టాడనే కదరా బెదిరిస్తాంతీవి నీవు. నేను పెద్ద అతినంత అప్పుడు నీ పని చెప్తానులే. సీమ వరకాయలాగా నెలగా అయిపోతున్నాడా టిరి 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 టిరి. ఒరే గడియా నా పల్లాకుండురా. నేను పల్లాకొని తిని బా, మరి ఎలాగ అయిపోతున్నాడు చూడు. నాకు కూడా టైం వస్తుందిరా, అప్పుడు చెప్తాను నీ పని. అప్పుడు చెప్పులే కానీ ఇప్పుడు ఇంటికెళ్ళి రఘు కప్పుకుని తోండు పో. నీకు చలి అత్తనదో మరి ఇల్లు ఇంటికెళ్ళి కానీ గుడుమున్న రఘు కప్పు నీ తోండు. నేనంతే మా నాన్న నాంగెల్ దుంప తవి ఉన్నాడికినా ఇప్పుడే మా అమ్మ అంతా ఆవిస్తానదే. మరి హాయిగా తినవాలే. ఒరే బామార్ది నాకు కూడా తీసి పట్టరా, బొల్లేడు రోజులు ఐదు నాంగెల్ దుంప తిని. ఏ బాబుడు ఇలాంటి దానికంటే భలే బూలించేస్తావుకా, మామూలు అప్పుడంటే భలే టిటేయడం నీవు. బావా ఉండే ఇంటికి వెళ్ళొస్తానే. ఏం రోయ్ నాంగెల్ దుంపనంగా వెంటనే వాడికి జట్టు కల్పిస్తేవా? ఏడు బావ నీకు కూడా అలాగనేస్తావు నాకు. రాలేరా మన ముగ్గురు కూడా జట్టే కదా, ముగ్గురు కూడా వెళ్దాం ఇంటికే. రా బావ నీ కూడా రా, వెళ్దామే నాంగెల్ దుంపలు తిందాము. పదాడ్రా మరి వెళ్దాంపా.